ప్రేరేపింపబడి, ఎవరి చేత, ఎవరి ఫోర్స్ చేత మనస్సు ఈ వస్తు ప్రపంచం వైపు ఆకర్షించబడుతున్నది? మొదటి ప్రశ్న. నేను పంపిస్తాను, మీరు రాసుకోక్కర్లేదు. ఎవరి ప్రమేయం చేత నాలో ఉన్న మనస్సు ఈ వస్తు ప్రపంచం వైపు ఆకర్షితం అవుతున్నది? మీరా మీరు ప్రశ్న వేసుకోవాలి. రెండు, ఎవరి ఆజ్ఞకు ఎవరి ఆజ్ఞకు లోబడి నాలో ఉన్న ప్రాణం నిలుస్తున్నది? ఎవరి ఆజ్ఞకు లోబడి నాలో ఉన్న ప్రాణం నిలుస్తున్నది? మూడు, ఎవరి వలన నా వాక్ అనేది, మిగతా కర్మే కర్మేంద్రియాల్ని జ్ఞానాన్ని పక్కన పెడదాం, అన్నిటిని ఇంపార్టెంట్ నాలిక, రుచి ప్లస్ మాట. ఈ మాట ఒకసారి బయటికి వదిలేమా వెనక్కి తీసుకోవడం కష్టం. మిగతా వాసన చూస్తాం, నచ్చపోతే ఊరుకుంటాం, కానీ మిగతా అన్ని కూడా వింటాము, నచ్చపోతే వదిలేస్తాం. వాక్ అనేది చాలా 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 పవర్ఫుల్. ఒక్కసారి మనిషి ఒక మాట బయటికి వదిలేడా విప్లవాలు సృష్టిస్తుంది. ఈ వాక్ మీదే ప్రపంచాన్ని జయించి ప్రపంచాన్ని తన గుప్పిట్లో తెచ్చుకున్న హిట్లర్ని చూసాం. ఇటువంటి వాక్కుతోనే స్టాలిన్ చూసాం. ఇటువంటి వాక్కుతోనే మంచి వాళ్ళైన మా సద్గురువుని చూసాం. ఇటువంటి వాక్కుతోనే ప్రపంచాన్ని ఒక్కసారి ఉర్రూతురోగించిన, ఆధ్యాత్మిక వాతావరణం ఉర్రూతులిగించిన వివేకానంద స్వామిని చూసాం. వాక్కుకి ఎంత పవర్ ఉంటుంది. ఎందుకంటే ఆ వాక్కు బయటికి రావాలంటే మనస్సు, బుద్ధి, ఆత్మ ఒక కెమిస్ట్రీ జరుగుతుంది, వాక్కు బయటకు వస్తుంది. అందుకోసం వాక్కునే చెప్తున్నాను. ఎవరి వలన ఈ వాక్ బయటకు ప్రకటితం అవుతున్నది? మూడో క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్ మీరు రాసుకున్నారు, సెకండ్ రాసుకున్నారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ఎవరి చేత ప్రేరేపింపబడి మనస్సు ఈ లౌకిక వస్తువులకి లొంగిపోతున్నారు. రెండు, ఎవరి ఆజ్ఞ వలన నాలో ఉన్న ప్రాణం నిలుస్తున్నారు? ఎవరి వలన వాక్కు ప్రకటితం అవుతున్నారు? ఏ జ్ఞానం ఏ జ్ఞానం కళ్ళను చెవులను ప్రేరేపిస్తున్నది? ఏ జ్ఞానం కళ్ళను చెవులను ప్రేరేపిస్తున్నది? వినడం, చూడడం, దాన్ని నమ్మేయడం, లేకపోతే అన్ని. వాక్కు తర్వాత నెక్స్ట్ పవర్ఫుల్ కళ్ళు చెవులే. చూస్తాం, నమ్మేస్తాం, వింటాం, నమ్మేస్తాం. కనుక మనం ఆలోచించాం. ఏ జ్ఞానం కళ్ళను చెవులను ప్రేరేపిస్తుంది అన్న ప్రశ్నలకు, ఈ నాలుగు ప్రశ్నలకు కూడా సమాధానాన్ని అన్వేషించాలి. దాన్నే సాధన అంట.
ఈ అన్వేషణ చెయ్యకుండా మాత్రం దాని సాధన అన్న పదం వాడవలసిన అవసరం లేదు. అది సాధన అని అనిపించుకోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినడం, వదిలేయడం, చూడడం, మర్చిపోవడం అదే అవుతుంది. సాధన అంటే ఈ నాలుగు ప్రశ్నలకి సమాధానాన్ని అన్వేషించాలి. ఎవడు అన్వేషించాలి? మీలో మీరు అన్వేషించాలి. ఆత్మ ఎలాగైతే సాక్షిభూతంగా ఉంటుందో గురువు గారు కూడా సాక్షిభూతంగానే ఉంటాడు. చాలా చిన్న కిటికీ ఇది. ఆత్మ ఎలాగైతే మీరు ఏం చేసినా పర్వాలేదు, నేను మాత్రం అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటానని ఆత్మ ఎలాగైతే మీతో చైతన్యం ఇచ్చేస్తుంది, అన్ని పనులు చేయడానికి శక్తిని ఇచ్చేస్తుంది ఆత్మ. కానీ అన్నిటి కూడా సాక్షిభూతంగా ఉంటుంది, ఇలా చూస్తూనే ఉంటుంది, మంచి చేసినా చెడు చేసినా. అలాగే గురువు కూడా ఎవరిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయడు. బలవంతంగా ఎవరిని కూడా తాడుతో కట్టేదానికి, తన వైపు లాక్కోదానికి మాత్రం ప్రయత్నం చెయ్యడు. ఎప్పుడు ప్రయత్నం చేస్తారంటే, అమ్మా వీడికి ఆ సమయం వచ్చేసింది, ఇప్పుడు వీడికి కరి సరి అయిన మార్గంలో ప్రవేశిస్తున్నాడు, సరి అయిన మార్గంలో ప్రయాణిస్తున్నాడు, కాబట్టి ఇప్పుడు నా హెల్ప్ అనేది ఉంది. ఒక చిన్న కిటుకుతో చిన్న కిటుకుతో మన యొక్క ఆలోచనని ఇప్పటి వరకు వాడు చేసిన సాధనని ఒక క్రమబద్ధీకరణ నడిపిస్తాను అని ఒక గురువు డెసిషన్ తీసుకుంటాడు.